Hi అండి, నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు మండే రోజు బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో నాకైతే ఇంకా రీసెంట్ టైమ్స్లో హెడేక్ అనేది కొంచెం ఎక్కువైంది కాబట్టి నేను కొంచెం హెడ్ బాత్లు అవి తగ్గించేసాను. మండే కదా, ఎట్టి పరిస్థితుల్లో నేను తలస్నానం చేయకుండా ఉండను, అందులో శివుడికి మొక్కకుండా ఉండను అనమాట. కానీ దేవుడికైతే పూజ చేసుకున్నాను, కానీ ఇంకా తలస్నానం అయితే ఏం చేయలేదన్నమాట. హెడేక్ వస్తుంది ఈ మధ్య అని చెప్పేసి. ఇంకా సర్లే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేద్దామని కిచెన్లోకి అయితే వచ్చాను. సో ఫ్రిడ్జ్లో అయితే ఉద్దిపప్పు వడపిండి అయితే ఉండిందండి. సో అదైతే తీసి బయట పెట్టేశాను అనమాట, టిఫిన్కి గారెలు వేసుకొని తినేద్దామని చెప్పి. ఇక్కడైతే ఏం చెప్తున్నానంటే, యాక్చువల్లీ అక్కడ నేను ఒరిజినల్గా వాయిస్ మాట్లాడాను అనమాట, కానీ టీవీలో సాంగ్స్ వస్తున్న విషయం మర్చిపోయాను, అందుకే మ్యూట్ చేసేసాను. ఈ సమ్మర్ వచ్చిందంటే మామూలుగా చాలామందికి చెమట ఒళ్ళంతా పడుతుంది కదా, నాకు చెమట ఒళ్ళంతా పట్టదు. ఈ ముక్కు పైన అలాగే లిప్స్ దగ్గర మాత్రం, గడ్డం దగ్గర మాత్రం పడుతుంది అనమాట. అదే చెప్తూ ఉన్నా, కోపం ఎక్కువ ఉన్న వాళ్ళకి అట్లా చెమట పడుతుంది అంటారు కదా ముక్కు పైన, బట్ నాకు పెదాల పైన పడుతుంది అనమాట. సో ముక్కు పైన చెమట పడితే కోపం ఎక్కువ ఉన్నట్టు అనేసి అంటారు కదా. సో అట్లా మీలో ఎంతమంది నమ్ముతారు, మీలో ఎంతమందికి ఇలా అవుతుందని చెప్పేసి నాకు కామెంట్స్ షేర్ చేయండి. ఇంకైతే ఇక్కడ పిల్లలకి గారెలు వేసిచ్చేద్దామని చెప్పేసి అయితే ఇంకా వడపిండి అవి బయట పెట్టేసి ఇంకా ఆయిల్ అవి పెడదామని చెప్పేసి అయితే వచ్చాను. నెక్స్ట్ అయితే ఇంకా పిల్లలు కూడా ఫ్రెష్ అప్ అయిపోయారు అనమాట. సో చిన్నమ్మాయి అయితే హాలిడేస్ ఇచ్చారు కానీ ఇంట్లో అయితే ఉండట్లేదండి, తనైతే డ్యాన్స్ క్లాస్కి వెళ్తుందనమాట. సో ఇంకా స్కూల్ ఓపెన్ అయిపోతే మళ్ళీ ఎయిత్కి వెళ్తుంది కదా, మళ్ళీ కొంచెం బిజీ ఉంటుంది. చదువు అనేది ఫస్ట్ ఇంపార్టెంట్, చదువు ఉంటేనే మనం ఏదైనా సాధించగలుగుతాం, ఏదైనా చేయగలుగుతాం. చదువు లేకపోతే మనం ఏది కూడా చేయలేమన్నమాట. సో అంటే చేయొచ్చు, బట్ చదువు ఉంటేనే ఈ కాలంలో బ్రతకడానికి అనమాట. సో కాబట్టి ఫస్ట్ స్టడీ, దాని తర్వాత ఇంకా ఏదైనా అని చెప్పినట్లుగా ఇంకా మళ్ళీ ఎయిత్కి వస్తే కొంచెం బిజీ అవుతుంది కదా అని చెప్పేసి అయితే ఇంక ఇప్పుడు రోజు కూడా నాన్ స్టాప్గా వెళ్తుంది అనమాట. మార్నింగ్ నైన్కి వెళ్తుంది, ఈవినింగ్ ఫైవ్ లేకపోతే సిక్స్కి వస్తుంది అనమాట. లంచ్ అవి ఇచ్చి పంపించేస్తున్నా. పిల్లలకైతే స్కూల్ హాలిడేస్ ఇచ్చారు కానీ నాకైతే పెద్దగా ఏం తేడా లేదనిపిస్తుంది. రోజు క్యారీ కడుతున్నాను కాబట్టి స్కూల్ ఉన్నప్పుడు ఒకటే, ఇంకా స్కూల్ లేనప్పుడు ఒకటే అన్న ఫీల్లోనే ఉన్నాను. కానీ నాకైతే ఏం హాలిడేస్ ఇచ్చిన ఫీల్ అయితే రాలేదు. సో అట్లయితే ఇంకా తనని రెడీ చేస్తూ ఉన్నానండి. ఇంక ఈ సమ్మర్కి తగ్గట్టుగా ఒక హెయిర్ స్టైల్ అయితే ఇంతకు ముందు కూడా అంటే స్టార్టింగ్ వీడియోస్లో చూపించుంటాను, బట్ అంత కిందకెళ్ళి ఎవరు చూడలేరు కాబట్టి సో మళ్ళీ ఒకసారి హెయిర్ స్టైల్ చూపిద్దాం. చాలా సింపుల్గా చాలా ఈజీగా పిల్లలకైతే ఈ హెయిర్ స్టైల్ వేయొచ్చు అనమాట. అండ్ మెయిన్గా పిల్లలకి ఏంటంటే మనకే ఇరిటేషన్గా ఉంటుంది జడ పడుతూ ఉంటే ఈ చెమటకి దానికి ఎండాకాలం వచ్చిందంటే, అలాంటిది పిల్లలకి ఇంకా డ్యాన్స్ క్లాస్కి వెళ్తుంది కాబట్టి కొంచెం హెయిర్ అనేది ఇరిటేషన్ లేకుండా ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పేసి అయితే నేను ఇంకా మనకి బన్ టైప్లో హెయిర్ స్టైల్ వేస్తారు కదండి, అదైతే నేను ఇక్కడ వేస్తున్నాను అనమాట. సో ఈ హెయిర్ స్టైల్ అయితే చాలా ఈజీ అండ్ చాలా సింపుల్గా వేసేయచ్చండి, ఒకే ఐదు నిమిషాల్లో వేసేయచ్చు అనమాట. అది ఎలా అంటే ముందుగా అయితే మనం పోనీటైల్ వేస్తాం కదా, సేమ్ అదేలాగా అయితే వీలైనంత పైకి అయితే పోనీటైల్ వేసేసుకోవాలి. ఒక టైట్ హెయిర్ బ్యాండ్ ఒకటి వేసేసుకున్నామంటే టైట్గా ఫిక్స్ అయిపోతుంది అనమాట. దాని తర్వాత అయితే మళ్ళీ సగం హెయిర్ అయితే నేను వీడియోలో చూపించాను కదా అప్పుడే, అట్లా సగం హెయిర్ అయితే తీసుకొని సగం అంటే హాఫ్ హెయిర్కి అయితే ఇంకొక బ్యాండ్ అయితే వేసేసేయాలి.
ఆ కింద మనం వదులుకున్న హెయిర్ ఉంది కదా, సగం హెయిర్ అనేది దాంతో నుంచి స్టార్ట్ చేయాలన్నమాట మనం అల్లడం అయితే. ఇక్కడ నేను ఎట్లయితే చూపిస్తున్నానో యాజ్ it ఈస్గా అదేలాగా. సో మీకు ఇంకా క్లారిటీగా కావాలంటే ఎప్పుడైనా ఒక షార్ట్ వీడియో లాగా పెడతానులేండి, క్లియర్గా ఎలా అల్లుకోవాలి ఎలా ఏంటని చెప్పేసి. సో అట్లా హాఫ్ హెయిర్ నుండి కూడా కొంచెం కొంచెం అల్లుకుంటూ ఇట్లా పక్కన సైడ్ నుంచి కూడా ఇట్లా హెయిర్ అనేది కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇట్లా అల్లుకుంటూ రావాలి నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా. సో మొత్తం కూడా ఇలా అల్లేసిన తర్వాత ఒక రౌండ్ లాగా చుట్టేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తాను ఉండండి మీకు. సో హెయిర్ ఏంటంటే మనకి ఇట్లా సిల్కీగా ఉన్న వాళ్ళకి బాగా తెలుస్తుంది కర్లీ హెయిర్లో కంటే కూడా. ఇప్పుడైతే మనం ఇది మొత్తం కూడా అల్లేసిన తర్వాత ఈ విధంగా అయితే రౌండ్గా చుట్టేసుకొని మనం అల్లాం కదండి, ఆ ఎడ్జెస్ అనేది కనబడకుండా ఇట్లా లోపలికి దాన్ని ఫోల్డ్ చేసి దూర్చేసిన తర్వాత ఇట్లా పిన్స్ అయితే పెట్టేసుకోవాలి. మనం ఫ్లవర్స్కి పెట్టే పిన్స్ ఉంటాయి కదా, అవి పెట్టుకోవచ్చు. లేదనుకుంటే హెయిర్ స్టైల్స్ వేయడానికి పిన్స్ వస్తూ ఉంటాయి కదా, సో అలాంటివి కూడా మనం వేసుకోవచ్చు అనమాట. అవైతే ఇంకా స్ట్రాంగ్గా ఉంటాయి. బట్ నేను అవైతే లేవని చెప్పేసి నార్మల్గా మనం ఫ్లవర్స్కి పెట్టుకునే హెయిర్ పిన్స్ ఉంటాయి కదా, అవి అయితే పక్క పిన్లు అంటాం మేము. సో వాటిని అయితే ఒక ఐదారు అయితే పడతాయండి. మంచి టైట్గా ఇట్లా ఫిట్ చేసేసామనుకోండి, ఇదిగోండి ఈ విధంగా అయితే పిన్స్ అన్నీ కూడా వేసేసామంటే మనం మార్నింగ్ ఎలా వేసామో మళ్ళీ మనం విప్పేంత వరకు కూడా అలాగే ఉంటుందన్నమాట. సో చూసారు కదా ఎంత simple hairstyle, ఎంత తొందరగా అండ్ చాలా చూడటానికి కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఫేస్కి అయితే ఇది బాగా సెట్ అవుతుందన్నమాట ఎవరికైనా కూడా. సో నాకైతే చాలా హెయిర్ స్టైల్స్ వచ్చు అండ్ చాలా ఇష్టం కూడా ఇట్లా వేయాలంటే. కాకపోతే ఎందుకో టైం ఉండకనో లేకపోతే అంత ఓపిక సహకరించకనో నేను వేయ వేయకుండా ఉండిపోతూ ఉంటాను ఈ మధ్యకాలంలో. సో ఇంక ఇప్పుడు ఈ సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి డ్యాన్స్ క్లాస్ కూడా ఇరిటేషన్ లేకుండా హెయిర్ అనేది ముందరకి వెనక్కి పడుతూ అట్లా లేకుండా బాగుంటుందని చెప్పేసి అయితే వేసేసాను. చూసారు కదా ఎంత మంచిగా ఉందో. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. మనకి ఎప్పుడైనా జీన్స్లు కానీ వెస్ట్రన్ వేర్ డ్రెస్సెస్ పిల్లలకి వేసినప్పుడు ఇలాంటి హెయిర్ స్టైల్ వేసేసి ఫ్రంట్లో కొంచెం హెయిర్ అనేది అట్లా తీసేసి వదిలేసామంటే సూపర్ అంటే సూపర్ రిచ్గా ఉంటుంది అనమాట. సో హెయిర్ స్టైల్ ఎలా ఉందో కమెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి అండ్ నచ్చితే లైక్ కూడా చేయండి. ఒకసారి మీరు కూడా ఇలాంటి హెయిర్ స్టైల్ ట్రై చేసి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా ఆయన పూజ చేస్తూ ఉన్నారని చెప్పేసి ఆ లోపల ప్రియాకి హెయిర్ స్టైల్ వేసేద్దామని వేస్తూ ఉన్నాను. ఇంకా ఆయన పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే వచ్చి దండం పెట్టుకుంటూ ఉన్నా. సో నేనైతే హెడ్ బాత్ అవి చేయలేదు కాబట్టి నేనైతే ఇంకా అంటే అన్నీ కూడా ఆయనే చేసేసారనమాట. జస్ట్ నేను అట్లా వెళ్ళి కర్పూరం హారతి ఇచ్చేసుకుని దండం పెట్టుకుంటూ ఉన్నాను. సో నాకు అదొక సెంటిమెంట్ అనమాట, మనం హెడ్ బాత్ చేస్తేనే మంచిగా దేవుణ్ణి ముట్టుకోవాలి ఇలాంటివి ఉంటాయన్నమాట కొన్ని. సో ఇంకా శివుడికైతే మనస్ఫూర్తిగా మొక్కుకుంటూ ఉన్నానండి. సో ఇంకా మనకంటూ చాలా ఉంటాయి, పైకి చూసినంత హ్యాపీగా ఎవ్వరు ఉండరు అనమాట, ఎవ్వరి లైఫ్ ఉండదు. సో ఇదనమాట నా బాధ అంతా కూడా నేను చెప్పుకుంటానంటే ఆ శివుడికి మాత్రమే చెప్పుకుంటాను. సో అలాగైతే నేను నమ్మేది కూడా ఎక్కువగా శివుణ్ణి అమ్మవారిని నమ్ముతాను కాబట్టి మంచిగా నా బాధ అంతా చెప్పుకొని అయితే ఇంకా వచ్చేసాను. పిల్లలకి కూడా ఇక్కడ గారెలు అయితే వేసేసానండి.
సో ఇద్దరు కూడా ఫ్రెష్ అప్ అయిపోయారు కాబట్టి వేడి వేడిగా వేసాను అనమాట ఇప్పుడే. ఇంకోటి ఏమంటే మనము గారెలు అనేది చాలా క్రిస్పీగా ఈ విధంగా రావాలంటే పర్ఫెక్ట్ షేప్లో ముందు రోజు పిండి మనం వేసి పెట్టేసుకొని మరుసటి రోజు కనుక ఇట్లా వేసుకున్నామంటే వడలు చాలా చాలా క్రిస్పీగా సూపర్ అంటే సూపర్గా వస్తాయండి. సో నేనైతే నిన్న వేసున్నాను అనమాట. నిన్న కొన్ని అయితే వేసిచ్చున్నాను, తిన్నారు. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇంకా ఏం చేయాలనే ఇంట్రెస్ట్ లేదనమాట నాకు, కొంచెం ఓపిక నశించిపోయింది, మైండ్ కూడా అంతగా బాగాలేదని చెప్పేసి ఇంకా వడలే వేసిచ్చేసాను. చట్నీ ఉన్నిందనమాట, చట్నీలో వడలు వేసుకొని తింటున్నారు. అలాగే చిన్న సారీ పెద్దమ్మాయి అయితే చికెన్ ఉన్నిందనమాట, అదైతే వేడి చేసుకొని తింటూ ఉంది. సో నిన్న చేస్తుండేది అయితే తింటుందన్నమాట. ఇంకా సోమవారం నేను తిన్ను, వాళ్ళు తింటే మాత్రం నేనేం అడ్డం చెప్పను అనమాట. ఎందుకంటే నేను తిన్న తిన్నంత మాత్రాన వాళ్ళు తినకూడదని రూల్ ఏం లేదు. సో నేను ముట్టుకోను, నేనేం వాటిని చేయను అనమాట. వాళ్ళే వేడి చేసుకొని వాళ్ళే తినేసి ప్లేట్లు కడిగి పెట్టేస్తారు. ఇంకా దాని తర్వాత అయితే నాకు కొంచెం మనసు బాగాలేదు ఆ రోజు, ఎందుకో చాలా బాధగా ఉన్నిందనమాట. ఇంకా అమ్మతో కొంచెం డల్గా మాట్లాడానండి. సో అందుకని చెప్పేసి ఇంకా అమ్మ అయితే వచ్చేసిందనమాట వెంటనే నాకు చెప్పకుండానే. యాక్చువల్లీ ఏంటంటే హెడేక్ వచ్చింది కదా నాకు, మైగ్రేన్ ఎక్కువైపోయింది కదా అమావాస్య రోజు పూజ చేసినప్పుడు. సో చాలామంది మంచిగా రెస్పాండ్ అయ్యారు. అండ్ కొంతమంది అమావాస్య కూడా సెట్ అవ్వకపోతే అలా అవుతుందన్నారు. లేదండి, మేము చాలా ఇయర్స్ నుండి చేస్తున్నాం కాబట్టి మాకు ప్రాబ్లం ఏం లేదు. ఇంకా చెప్పాలంటే అమావాస్య పూజ చే చేయడం స్టార్ట్ చేసినప్పటి నుంచి మేము బాగున్నాం అనమాట, ఆర్థికంగా కూడాను ఇంకా చాలా వరకు బాగున్నాం. బట్ సమస్యలు అనేది ఇంట్లో కానీ ఆరోగ్యపరంగా కానీ మనుషులు అన్నాక మనుషులు ఖచ్చితంగా సమస్యలు వస్తాయి. అంత మాత్రాన మనం చేసే పూజల వల్లనో లేకపోతే ఇంకో దాని వల్లనో కాదు. పూజలు చేయడం వల్ల మంచి జరుగుతుంది కానీ చెడు జరగదు. కానీ మాకు సెట్ అయ్యింది అమావాస్య అనేది. కాకపోతే ఎందుకో నాకు మైగ్రేన్ ఉంది కాబట్టి ఇంకా అలా అయిందనమాట, ఎక్కువ టెన్షన్ పడ్డం, ఎక్కువ ఓవర్ థింకింగ్ చేయడం వల్ల. ఇంకట్లా అమ్మతో ఆ రోజు నుంచి కూడా కొంచెం డల్గా మాట్లాడుతూ ఉన్నానన్నమాట. అది అమ్మ అబ్జర్వ్ చేసింది, అడిగింది. సో నేను ఇంకేం లేదులేమా ఇట్లా తలనొప్పిగా ఉంది, కొంచెం డల్గా మాట్లాడుతుంటే అమ్మ అయితే ఇంటికి వచ్చేసింది అనమాట. సో అందరు పేరెంట్స్ అందరు తల్లిదండ్రులు అలానే ఉంటారు, పిల్లలపైన ప్రేమ చూపిస్తారు. బట్ నాకేంటంటే కొంచెం ఎక్కువ అనమాట, అమ్మ దగ్గరలోనే ఉంటారు కాబట్టి నాకు ఎప్పుడు సమస్య అన్నా లేకపోతే ఇంకెప్పుడైనా హ్యాపీగా నేను చూడాలనుకున్నా లేదు మేము వెళ్ళాలనుకున్నా వెళ్ళడం, లేదా అమ్మని రమ్మనడం చేస్తూ ఉంటాను. ఇంక ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ అయితే పిల్లలకి ఇచ్చారు కానీ మేమైతే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళలేదండి. ఎందుకంటే పిల్లల్ని అయితే నేను ఇంతకుముందు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడైతే పంపించేసేదాన్ని, వాళ్ళు వెళ్తే నేను ఎప్పుడో ఒక రోజు నాకు టైం ఉన్నప్పుడు వెళ్ళేదాన్ని. కాకపోతే ఇప్పుడు కొంచెం ఎదిగిన పిల్లలు కదా, వాళ్ళని మనం ఒంటరిగా ఎక్కడ పడితే అక్కడ వదలకూడదు. ఎంత అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అమ్మ వాళ్ళ ఇల్లు అయినా కూడాను మనము మన జాగ్రత్తలో మనం ఉండాలన్నమాట. కాలం అంత మంచిగా లేదు, మన పిల్లలు బాగున్నా ఎదుటి మనుషులు బాగుండరనమాట. కాబట్టి నేనైతే ఈ మధ్య కాలంలో ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి కూడా నేను టూ ఇయర్స్ అయిపోయిందిలేండి అట్లా ఒంటరిగా పంపించట్లేదు. ఎప్పుడైనా మేము పౌర్ణమికి అరుణాచలం వెళ్ళాలి అనుకున్నప్పుడు ఆ వన్ డే మాత్రం అట్లా ఆ రోజు వదులుతాం. కానీ మిగతా టైంలో ఇట్లా హాలిడేస్లో అట్లా పంపించేసేది, వీక్ వారము పది రోజులు అట్లా పెట్టేసేది అట్లా ఏం చేయమన్నమాట. సో నేనైతే ఇంకా అమ్మ చాలా టైమ్స్ కాల్ చేసి అడిగింది, హాలిడేస్ ఇచ్చారు కదా పిల్లల్ని పంపించు, లేదా మీరందరూ రండి అని చెప్పి. నాకైతే ఇప్పుడు వెళ్ళడానికి టైం లేదండి, నాకు కొన్ని పనులు అయితే ఉన్నాయన్నమాట. ఆ పనులన్నీ చూసుకోవాలి. దాని తర్వాత మళ్ళీ ఎప్పుడైనా ఒక వన్ వీక్ అట్లా ఉండేసి వస్తానన్నమాట. ఇంకా స్కూల్ దగ్గరలో అట్లా వెళ్తాను. మెయిన్గా పక్కనే దగ్గరలో ఉండడం వల్ల ఏంటంటే నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదన్నమాట వెళ్ళడానికి. బట్ నాకు ఇష్టం వచ్చింది లేదు నాకు ఒక వన్ వీక్ అయినా వెళ్ళి రెస్ట్ తీసుకోవాలి అలాంటప్పుడు, అమ్మకి ఏదైనా హెల్త్ బాగాలేనప్పుడు అలాంటప్పుడు వెళ్ళిపోతూ ఉంటాను అనమాట. ఒక వారమైనా ఉండేసి వచ్చేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడైతే అమ్మ పెద్దమ్మాయికి మంచిగా ఆయిల్ పెట్టేసి ఇట్లా నూక్కాయ జడ అంటారు ఇది మా సైడు, అంటే నాలుగు పాయలు తీసుకుని అల్లుతారు కదా, అట్లనే అల్లుతా ఉన్నిందనమాట. భలే అనిపించింది, అందుకే వీడియో షూట్ చేశాను. హెయిర్ ఇట్లా అల్లేసరికి భలే అనిపించింది, ఇట్లా ఆయిల్ పెట్టేసి అల్లుతూ ఉంటే హెయిర్ బాగా అనిపించి వీడియో తీసాను అనమాట. ఇంకా ఇంటి నుండి వస్తూ వస్తూ అమ్మ అయితే ఇంక ఇంటి దగ్గర పూసిన కనకాంబరం పూలు అయితే కట్టి ఎత్తుకొని వచ్చిందనమాట. ఇంతకు ముందు కూడా చూపిస్తూ ఉంటాను కదా, టూ డేస్కి ఒకసారి త్రీ డేస్కి ఒకసారి ఒక ఒక మూర లేదా రెండు మూరలు కనకాంబరం పూలు అయితే పూస్తూ ఉంటాయి. ఇంక ఇప్పుడైతే మల్లె పువ్వులు కూడా పూస్తూ ఉన్నాయట. సో అప్పుడప్పుడు చెప్తూ ఉంటుంది ఎవరైనా ఉంటే ఇచ్చి పంపించేస్తాను రోజు అని చెప్పి. బట్ ఎవరు అంత ఇంటికి తీసుకొచ్చే వాళ్ళు ఉండరు కాబట్టి మేము ఎప్పుడైనా వెళ్ళినప్పుడు లేదా అమ్మ వచ్చినప్పుడు తెచ్చిస్తూ ఉంటారనమాట పువ్వులు. అట్లయితే పెట్టింది. సరే ఇంకైతే భోజనం అవి తినేసి ఇంకైతే బయట కూర్చొని ఉన్నామన్నమాట. ఇంకొక అవ్వ అయితే కూరాకు తీసుకొని వచ్చారు అమ్మడానికి. సో తనైతే ఇంకా బాగుంది, ఈ పొనగంటాకు అంటాం కదండి, ఆ కూరాకు అనమాట ఇది. నేనైతే అమ్మ చేస్తే తిన్నాను కానీ నాకేంటంటే ఇది పెద్ద యాష్టలాగా ఉంటుందన్నమాట. అంటే అంత ఓపిగ్గా కూర్చొని దీన్ని ఇంగడిచ్చి నీట్గా క్లీన్ చేసి ఇది ప్రాసెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ చూడండి చిన్న చిన్న ఆకు అనమాట ఇది, లేతగా ఉన్నంత వరకు గిల్లుకోవాలి. ఇంకా ఇందులో పువ్వులు కనుక ఒకవేళ ముదిరిపోయినట్టు ఆకట్లు ఉన్నిందంటే ఆ పువ్వులన్నీ గిల్లాలన్నమాట. అవన్నీ కష్టం అని చెప్పేసి నేను ఎప్పుడు తీసుకోను. ఇంకా అమ్మ ఉంది కదా, అమ్మ ఏంటంటే ఫ్రెష్గా ఉంది ఆకు బాగుంటుంది, ఇది హెల్త్కి కూడా చాలా మంచిది, తీసుకో, నేను నీట్గా ఇంగడిచ్చిస్తానని చెప్పింది. సరే అని చెప్పేసి ఇంకా తీసుకున్నాం అనమాట. ఇది మొత్తం కూడా ట్వంటీ రూపీస్కి ఇచ్చారండి, ఇరవై రూపాయలకి ఇంత ఆకైతే ఇచ్చారనమాట. బాగా అనిపించింది. మామూలుగా టౌన్లో అయితే ఇరవై రూపాయలకి ఇంత ఆకైతే ఇవ్వరు, ఒక పిడికడు ఇస్తారనమాట. ఆ అవ్వ అయితే ఎక్కువగా ఇచ్చింది. సో దీన్ని అయితే నీట్గా అమ్మ నేను కూర్చొని మొత్తం కూడా క్లీన్ చేశాము. ఒక హాఫ్ అన్ అవర్ పైన పట్టిందండి, నిజంగా చెప్తున్నా. అంత నచ్చనమాట ఈ పని, నేను అందుకే తీసుకోను. ఎప్పుడైనా టౌన్లో ఫ్రెష్గా కనిపిస్తే కూడా నేను తీసుకోరానమాట, నా వల్ల అవ్వ చేయడానికి. చేయడం అయితే ఎంత వంటైనా చేసేస్తాను కానీ ఇట్లా ఇవన్నీ క్లీన్ చేయడము ఇంత ఓపిక్గా కూర్చొని బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది అనమాట నాకు. ఇంకా అమ్మ ఉంది కాబట్టి అమ్మకి ఇవన్నీ బాగా అలవాటు, విలేజ్లో బాగా దొరుకుతాయి కదా, అట్లా తిని క్లీన్ చేసి అలవాటు కాబట్టి ఇంకా ఈజీగా చేసిస్తూ ఉంది. సో నేను ఇక్కడ అడుగుతూ ఉన్నాను అనమాట ఇది ఎలా చేయాలని చెప్పేసి. కొంతమంది పల్లీల పొడి అంటే శనగింజల పొడి అవి వేసి కొంతమంది చేస్తారు, కొంతమంది పప్పు ఉడకపెట్టేసి ఆ పప్పు ఇది చేస్తారనమాట తాలింపు. మళ్ళీ ఎగ్ వేసి కూడా తాలింపు చేస్తారు. నాకు ఇన్నిట్లో కంటే వెంటనే బాగా నచ్చింది ఎగ్ వేసి చేయడం అనమాట. సో ఇంకా అది ఎట్లా చేయాలో అడిగాను అమ్మని. ఇంకా అమ్మ అయితే చెప్తూ ఉంది, క్లీనింగ్ ఎలా చేయాలో కూడా చెప్తూ ఉందన్నమాట. ఇంకోసారి ఎప్పుడైనా తీసుకుంటే ఇట్లా క్లీన్ చేసుకో, ఇట్లా ఇట్లా చెయ్యని చెప్పి చెప్తూ ఉంటే నేనైతే ఇంకా అట్లా చేస్తూ ఉన్నాను ఇక్కడ క్లీనింగ్ అయితే. నెక్స్ట్ ఎగ్ వేసి అయితే ఇది రేపు చేద్దాము, ఈరోజు సోమవారం కదా, ఇంకా ఈరోజు నేను తిన్ను, ఇంకా నాన్ వెజ్ ఎందుకులే ఇంట్లో మార్నింగ్ అంతా చికెన్ ఉంటే పిల్లలు తిన్నారు, మళ్ళీ ఇప్పుడు ఎగ్ వేసి ఎందుకులే చేసేది, నేను కూడా తినను కదా, రేపు చేసుకుందామని చెప్పేసి అయితే ఇంకా మొత్తం క్లీన్ చేసి కడిగి పెట్టేశాము. రేపైతే ఇది ఎలా చేస్తాను ప్రాసెస్ అంతా కూడా మీకు రేపటి వీడియోలో చూపిస్తానులేండి. సో అట్లయితే ఇంకా అమ్మతో కొంచెం మాట్లాడుకుంటూ, మీరు నా ఫేస్లో చూసినట్లయితే కొంచెం అంత యాక్టివ్గా ఉండను నేను, ఎందుకంటే నాకు ఇంకా హెడేక్ తగ్గలేదండి. ఎక్కువ మాట్లాడినా, లేకపోతే ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అయినా, లేకపోతే ఎక్కువసేపు ఏదైనా వర్క్ చేసినా, ఇలాంటప్పుడు ఇంకా సాంగ్స్ ఏదైనా టీవీలో ఎక్కువ సౌండ్ వస్తున్నా కూడా నాకు ఇబ్బందిగానే ఉందన్నమాట. నా వల్ల ఏమాత్రం అవ్వడం లేదు, ఎందుకో తెలియదు. మేబీ ఎండలు ఎక్కువ అవడం వల్ల ఇట్లా హెడేక్ వస్తుందా ఏమో కూడా అర్థం అవ్వలేదన్నమాట. సో అదైతే నా పరిస్థితి ప్రజెంట్. ఇంకా నెక్స్ట్ అయితే చూసారు కదా, క్లీన్గా మొత్తం ఇట్లా కట్ చేసి ఇచ్చేసింది. అంటే నీట్గా ఒలిచేసి చెత్త ఏదైనా ఉంటే ఏరేసి దాని తర్వాత మొత్తం పెట్టి చాకుతోటి అయితే సన్నగా తరిగేసింది అనమాట ఈ ఆకుని. సో ఇది తరిగేసిన తర్వాత దీన్ని బాగా వాటర్లో బాగా కడిగేసి, అందే మట్టి అంతా ఉంటుంది కదా మొత్తం కూడా, ఇది నేలపైన పండుతుంది కాబట్టి మట్టి వస్తుంది. సో మొత్తం కూడా నీట్గా కడిగేసి ఒక ప్లేట్ మూసి పెట్టేసామంటే మార్నింగ్కి నీట్గా నీళ్ళు ఒడిగిపోయి బాగుంటుంది ఫ్రెష్గా. సో అప్పుడు దీన్ని మనం తాలింపు కానీ ఏదైనా చేసుకోవచ్చు అనమాట. సో నేను రేపు చేస్తాను కాబట్టి మీకు రేపటి వీడియోలో వస్తుంది ఇది. ఇంకా నేనైతే అక్కడ కూర్చొని పాయసం ఏదో ఉంటే తింటూ ఉన్నాను. అమ్మ అయితే ఇంక వద్దంటే కూడా వినలేదన్నమాట. కడిగేస్తానులే, నీకు కూడా హెల్త్ ఏం బాగాలేదు కదా, నాకు ఖాళీగా కూర్చోవాలంటే నచ్చదు, నేను చేసేస్తానులే అని చెప్పేసి అమ్మ గిన్నెలన్నీ కడుగుతూ ఉంది. మా అమ్మకి ఇంట్లోనూ ఎక్కువ పని ఉంటుంది, ఇక్కడ వచ్చిన తర్వాత కూడా పని ఎందుకని చెప్పేసి నేను ఏ పని కూడా చెప్పను. కాకపోతే అమ్మ విందనమాట, బిడ్డలకి హెల్త్ బాగాలేనప్పుడు తల్లి మనసు ఎలా ఉంటుందో మీ అందరికీ తెలిసిందే. సో అట్లా మా అమ్మ అయితే ఇంక ఇక్కడ చేసిస్తూ ఉంది. నిజంగా చెప్పాలంటే ఒక రకంగా మీరు అనుకోవచ్చు మీ అమ్మే గొప్పలే, పదే పదే మీ అమ్మ గురించి చెప్తారని చెప్పేసి. నా కష్టంలో కానీ నా సంతోషంలో కానీ మా అమ్మ లేకుండా నేను ఏ పని కూడా చేయనండి. అంత ఇష్టం నాకు మా అమ్మ అంటే. ఎందుకో తెలీదు అంత ప్రాణం పెట్టేసుకున్నాను అనమాట మా అమ్మ పైన నేను. నాకు మా అమ్మ ఉంటే చాలు ఇంకేం వద్దన్నంత ఒక ఇదైతే ఉంటుంది. సో అట్లనే ఇక్కడ మా అమ్మ నవ్వుతూ పాత్రలు కడుగుతూ ఉంటే ఏదో గుర్తొచ్చింది. ఏదో ఒక బాధతో ఎప్పుడూ బాధపడుతూనే ఉంటుందన్నమాట మా అమ్మ, ఇంట్లో ఉన్న కష్టాలకి అలాంటి వాటికి. నేను ఒక్కటే అనుకున్నా, నా వల్ల మా అమ్మ ఎప్పుడు బాధపడకూడదని చెప్పేసి నా ఒక వల్ల అయినంత హ్యాపీగా నేను చూసుకుంటూ ఉంటాను.